అందరికీ నమస్కారం. ఈరోజు 7వ తారీఖు 3వ నెల 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి, మక్కలు, తేజ 341, 5531, దీపిక, సింగిల్ పట్టి, టమాటో అన్ని రకాల మిర్చి ధరలు. ఈరోజు మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ రోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని రైతన్నలు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిరోజు కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అయితే వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు మనం మార్కెట్లో తిరగడానికి ప్రతి రైతులను ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చే రైతులను కలుస్తూ ఉన్నాము. సో ఈరోజు లైవ్లో ప్రతిదీ కూడా తెలియజేయాలనుకున్నాను, కానీ రైతులకు ఉత్సాహం లేదని చెప్పవచ్చు ఫస్ట్. ఎందుకంటే వచ్చిన క్వాలిటీలకు సరైన గిట్టుబాటు ధర లేక, సరైన క్వాలిటీకి ధర పడకపోవడం చాలామంది రైతులు కూడా ఇబ్బందులు ఉన్నారని చెప్పవచ్చు. సో ఏ రైతు కూడా మనకు ప్రశాంతంగా రేట్లు చెప్పే నాకు అవకాశం కనిపించలేదు కాబట్టి, సో ఈ వారం నుంచి మార్కెట్ చాలా స్లో పొజిషన్ కాబట్టి నేను ప్రతిదీ కూడా మీకు నేను మాత్రమే మీకు రిపోర్ట్ అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది రైతులను కూడా రేటు స్పీడ్ ఉండి కొనుగోలు స్పీడ్ ఉన్నప్పుడు రైతులు ఉత్సాహంగా ధర పెరిగినప్పుడు వాటి యొక్క సంతోషాన్ని, వారి యొక్క అనుభవాన్ని తెలియజేస్తారు కాబట్టి, సో రేటు డౌన్ ఉన్న విషయంలో రైతులను అడిగినా కూడా అంత ఉత్సాహం లేకపోవడం, అంటే ఉన్న క్వాలిటీలకు ధర లేకపోవడం వల్ల రైతులకు చేసిన పెట్టుబడి ఈసారి లక్షల పెట్టుబడి అయ్యింది, కానీ గిట్టుబాటు ధర, అదేవిధంగా సరుకు కూడా ఇప్పుడు దిగుబడి కూడా ఎక్కువ రాకపోవడం చాలామంది రైతులు కూడా ఎంతగానో నష్టపోయారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆశించిన స్థాయిలో దిగుబడి రాకపోవడం, మార్కెట్లో ధర కూడా చాలామంది ఈసారి యూట్యూబ్లో 30,000 పోతుంది, 40,000 పోతుంది అని పెట్టారు. దానివల్ల రైతులు ఇంకా ఎక్కువ పెట్టుబడి చేయడం జరిగింది, ఎక్కువ మందులు పిచికారీ చేయడం జరిగింది, కానీ దిగుబడి రాలేదు, ఇట్లు మార్కెట్లో ధర రాలేదు, మార్కెట్లో ధర లేకపోవడం సో ఎంతగానో రైతులకు నష్టమని చెప్పవచ్చు. సో కాబట్టి నేను చెప్పేది ఒకటే అండి, చాలా గమనించి మిరప సాగు చేయాలంటే మార్కెట్లో ఏ క్వాలిటీకి స్టడీ మార్కెట్ ఉంటుంది, ఏ వాటికి డిమాండ్ తక్కువ ఉంటుంది మీరు గమనించి సాగు చేయాలి. అడ్డగోలుగా డిమాండ్ ఎక్కువ ఉందని సాగు చేసినా కూడా అది పండే అవకాశం ఉండదు, దిగుబడి తక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంది. సో ఈరోజు వరంగల్ మార్కెట్లో కాటన్ చూసినట్లయితే పత్తి జెండా ధర ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి, క్వాలిటీ బాగున్న వాటికి 7,290 రూపాయలు, 7,290 రూపాయలు ఈరోజు పత్తి జెండా పాటా చేసి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం క్వాలిటీ బట్టి అంటే 6,000 నుంచి 6,500, 700 ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో ఈరోజు మక్కలు చూసినట్టయితే మక్కలు జెండా ధర బెస్ట్ క్వాలిటీ 20,230 రూపాయలు మొక్కజొన్నలు మక్కలు వాటికి కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి చూసినట్టయితే ఈరోజు జెండాపాట మీకు లైవ్ అప్లోడ్ చేయడం జరిగింది. 20,000 రూపాయలు జెండాపాట చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 15,000 నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే 13 నుంచి 14, 15, 16 ఈ లోపున కూడా మార్కెట్లో ఎక్కువగా తేజ మిర్చి కొనుగోలు అవుతున్నాయి. కొంతమంది పదను అదేవిధంగా కొద్దిగా నీళ్ళు తడిపిన వాటికి, క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి మార్కెట్లో చాలామంది రైతులు కూడా అమ్ముడు పోగా చాలామంది రైతులు కూడా తీసుకురావడం జరిగింది. సో మా ఊర్లో ఒక లోడ్ అయితే ఇంటికి రావడం అనేది జరిగింది. ఎందుకంటే పదనేసినట్లయితే మార్కెట్లో అది ఇంకా క్వాలిటీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి పదన వేయకండి.
డ్రై చేయండి, వీలైతే అమ్ముకోవచ్చు, లేకపోతే కోల్డ్ స్టోరేజ్లో దాచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మధ్యలో మీరు ఈ జస్ట్ నీళ్ళ తడి పదనేయడం వలన అవి కాయలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. క్వాలిటీగా మార్కెట్లో డిమాండ్ ఉండకపోవడం, ఇటువంటి సమస్య ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి రైతులు గమనించాలి. సో తాళ్ళు వచ్చేసి 8,000 నుంచి 9,000, 9.5 బెస్ట్ హైయెస్ట్ క్వాలిటీ అని చెప్పవచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. 341 క్వాలిటీ వచ్చేసి 19,000 రూపాయలు జెండా పాట, 18,500 రూపాయలు హైయెస్ట్ జెండా పాట అని చెప్పవచ్చు 341 క్వాలిటీకి. కొనుగోలు మాత్రం 13,000 నుంచి 16,000, 16,500 ఈ లోపున ఎక్కువగా నడుస్తున్నాయి. సో 13,000 నుంచి గమనించాలి, 13,000 నుంచి 13,500, 14,000, 14,500 ఈ లోపున నడుస్తున్నాయి 341 క్వాలిటీ. సూపర్ డిలక్స్ బాగున్న క్వాలిటీకి అయితే 15 నుంచి 18,000 లోపు అయితే నడుస్తున్నాయి, కొనుగోలు అయినాయి ఆల్రెడీ ఈరోజు. సో గమనించాలి. వన్ రాడ్ రకం క్వాలిటీ ఏదో ఒక వాటికి జెండా పాట 18,000. మిగతా క్వాలిటీ చూసినట్లయితే 13 నుంచి 13.5, 12, 12.5, 15, 15.5 ఈ లోపున కూడా మార్కెట్లో ఎక్కువగా నడుస్తున్నాయి. వన్ డాట్ క్వాలిటీ ఈసారి ఆశించిన స్థాయిలో రేట్ లేకపోవడం రైతులకు నష్టం అని చెప్పవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసినట్లయితే 38 దాకా పోయింది మార్కెట్లో రేటు. ఈసారి 25 దాటడమే కష్టం అయిపోయిందని చెప్పవచ్చు. సో ఎంత ఈ సీజన్ మీరు చూసినట్లయితే 15 నుంచి 16, 17 ఎక్కువగా మార్కెట్లో కొనుగోలు అయినాయి. ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా కొన్ని లాట్లు మాత్రమే 19, 20 లోపు పోయినాయని చెప్పవచ్చు. దాంతోపాటు 5531 క్వాలిటీ వచ్చేసి 10,000 నుంచి 12,000, 12.5, 13,000, 13,500 రూపాయలు బెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపు నాకు కొనుగోలు అవుతున్నాయి. దీపికా రకం క్వాలిటీ వచ్చేసి ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా 17,000 రూపాయలు బెస్ట్ అని చెప్పవచ్చు. కొనుగోలు మాత్రం 12.5 నుంచి 13.5, 14.5, 14,500 రూపాయలు, 15,000 రూపాయలు ఈ లోపున మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సూపర్ క్వాలిటీ ఉన్నట్లయితే 15,000 నుంచి 18,000 లోపు ఈ లోపున 17,000 లోపు కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సూపర్ క్వాలిటీస్ అంటే అవి అది డిలక్స్ క్వాలిటీ కింద వస్తాయి కాబట్టి ఆ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే రేట్ ఎక్కువ ఉందని చెప్పవచ్చు. టమాటో మిర్చి దేశీ రకం 40,000 జెండాపాట చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 10, 15,000, 20,000, 25,000 సూపర్ క్వాలిటీ ఉన్నా కూడా కొనుగోలు అవుతున్నాయి. సీడ్ రకాలు అయితే కొనే వాళ్ళు చాలా తక్కువ అని చెప్పవచ్చు, డిమాండ్ తక్కువ ఉంది. సో రైతులు గమనించాలి. ఏదైనా సరే 10,000 నుంచి అయితే కొనుగోలు ఉంది. సో మీరే అర్థం చేసుకోవాలి. సింగిల్ పట్టు వచ్చేసి 38,000 రూపాయలు, ఈరోజు ధర తగ్గింది 5,000. సో ఇవి దేశీ రకాలు ఏంటంటే జాక్పాట్ లాంటిది, ఒక రోజు రేట్ వస్తే ఒక రోజు డౌన్ అవుతూ ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని మీరు సాగు చేసినట్లయితే నష్టం పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో నేను ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ ప్రతి ఒక్క రైతు కూడా ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది, ఈ దేశీ రకాలను నమ్ముకొని సాగు చేసినట్లయితే ఇది జాక్పాట్ లాంటిది. అనుకున్న వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే దిగుబడి వస్తుంది, ప్రతికూల వాతావరణం ఉన్నప్పుడు అసలు ఇది పండే అవకాశం అయితే ఉండదు. కొన్నిసార్లు దిగుబడి వస్తుంది, కొన్నిసార్లు దిగుబడి రాదు. ఈ నల్లి తెగులు స్టార్ట్ అయిన కాడ నుంచి ఈ పంట అయితే చేతికి రావడం చాలా కష్టమైపోయింది. ఎంత పెట్టుబడి చేసినా కూడా పంట చేతికి రావడం లేదని చాలామంది రైతులు కూడా అంటూ ఉన్నారు. సో ప్రతిదీ కూడా మీరు గమనించాలి. అడ్డగోలుగా మనం చూపించేది ఏంటంటే మార్కెట్లో లైవ్ కాబట్టి ప్రతి ఒక్క రైతు యొక్క అనుభవాన్ని మీకు తెలియజేస్తూ ఉంటాను కనుక వారి యొక్క అనుభవాన్ని మీరు ప్రతిదీ కూడా ప్రత్యక్షంగా మీరు ప్రతిదీ కూడా మీరు చూసిన తర్వాత మాత్రమే సాగు చేయాలి. 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక 20 గుంటలో దీన్ని ఎలా ఉంది సాగు చేయాలని పెద్ద రైతులు మాత్రమే సాగు చేసి అనుభవాన్ని చూసిన తర్వాత మీరు సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగానే మీకు చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా ఏ సీడ్ అయినా సరే మీరు ఇది సాగు చేసుకోండి, ఈ సీడే సాగు చేయండి, ఈ సీడే కొనమని నేను ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే సీడ్ తీసుకునే బాధ్యత రైతుకు ఉంటుంది. రైతు యొక్క స్వతహాగా ఏ నెలకు ఎటువంటి సీడ్స్ సాగు చేస్తే బాగుంటుంది, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ప్రతిదీ కూడా ఆలోచించి సాగు చేసినట్లయితే దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది, పెట్టుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కనుక రైతులు గమనించి మంచి సీడ్లను, నాణ్యత కలిగిన సీడ్లను సాగు చేయాలి. సీడ్ రకాల్లో కొన్ని తేజ తీసుకున్న తేజలో కొన్ని వెరైటీలు తీసుకుంటున్నారు, సీడ్ మిక్స్ కింద వస్తాయి అవి. మార్కెట్లో కొన్ని వాటికి కొనుగోలు లేవని చెప్పవచ్చు. అదేవిధంగా షార్క్ చూసినట్లయితే మీరు షార్క్ వచ్చేసి 17 నుంచి 17 లోపే, 15 నుంచి 16 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. కొన్ని 334 లావులు చూసినట్లయితే లావులు వచ్చేసి 15,000 రూపాయలు, 16,000 కొనుగోలు అవుతున్నాయి బెస్ట్ ఉంటే. అదేవిధంగా సూపర్ 10 వచ్చేసి 10 నుంచి 12,000, 15,000 రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు, ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. డీడీ క్వాలిటీ కూడా 12,000 నుంచి 15,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. నెంబర్ 5 క్వాలిటీ కూడా 12,000 నుంచి 15,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి, రైతులు గమనించాలి. ఆర్మూర్ క్వాలిటీ 10,000 నుంచి 13,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు, ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో ఈరోజు రేట్ ఏం మారలేదండి, కొనుగోలు సేమ్ ఉంది, క్వాలిటీ బట్టి ధర అయితే ఉంది. క్వాలిటీ బాగున్నట్లయితే ధర కూడా ఎక్కువగానే ఉంది, క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే ధర కూడా నిలకడగా ఉంది, రైతులు గమనించాలి. ఏదైనా సరే మిర్చి కాయ సైజు బాగుండి, కలర్ ఉండి, డ్రై సరుకు ఉన్న వాటికి డిమాండ్ ఉంది. కొద్దిగా పదను మెతక డ్యామేజ్ ఉన్న వాటికి డిమాండ్ తక్కువ ఉంది, రైతులు గమనించాలి. సో మీరు ఏ సీడ్ ఎంచుకున్నా ఇప్పటి నుంచి సీడ్ బుకింగ్ కానీ సీడ్ బుకింగ్ చేసుకోవడం కానీ సో అది మీ ఇష్టం అండి. చాలామంది రైతులు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు. సో మీ నిర్ణయం అది, నేను బుక్ చేసుకోమని చెప్పట్లేదు, ఆ సీడ్ కొనమని చెప్పట్లేదు. సో మీకు నచ్చిన సీడ్లను ఎంచుకునే బాధ్యత మీకు ఉంది. కానీ మీరు కొన్ని ఈ సీడ్ తీసుకునే టైం ఉంది కాబట్టి 4 రోజుల్లో నాకు మీరు వాట్సాప్ కానీ మెసేజ్ కానీ ఫోన్లు చేయండి, అప్పుడు మీకు సలహా మాత్రమే చెప్తాను. దాన్ని బట్టి మీకు దానికి ఏ సూటబుల్ అవుతుందో అటువంటి సీడ్లను చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ అదే సీడ్ కొనమని అయితే నేను ఎప్పుడూ అయితే చెప్పను. నా నెంబర్ చూసినట్లయితే 8978022219. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎక్కువగా ఫోన్ చేస్తున్నారు కాబట్టి అందరి ఫోన్ అటెండ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. రోజుకు ఒక 1000 ఫోన్లు వస్తున్నాయి కాబట్టి వాట్సాప్లో 500 మంది పైన నేను ప్రతిరోజు రెస్పాన్స్ ఇస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్క రైతులు గమనించాలి. ప్రతిదీ కూడా వాట్సాప్ చేయండి, తప్పకుండా మీకు కలుస్తాను. ఈరోజు కూడా మార్కెట్లో చాలామంది వచ్చారు, కలిశాను. సో మరికొంతమందిని కూడా లైవ్ ఇంటర్వ్యూ ద్వారా అయితే తెలియజేస్తాను రేపటి నుంచి, ఈ మండే మార్కెట్ నుంచి.